హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నాకైతే మళ్ళీ రొయ్యల పచ్చడి, గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి కావాలని అయితే ఆర్డర్ వచ్చింది. దానికోసమని నేను మార్కెట్కి వెళ్ళి మీడియం సైజు రొయ్యలు ఫ్రెష్గా ఉన్నాయి అయితే తెచ్చుకున్నాను. అవి అక్కడే చేయించుకొని శుభ్రంగా ఇంటికి వచ్చి మళ్ళీ సాల్ట్ పసుపు వేసి బాగా ఐదు ఆరు సార్లు అయితే బాగా కడిగానండి. అది ఉప్పు పసుపు కలిపి ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నాలుగైదు సార్లు బాగా నీళ్ళతో కడగాలి. ఎందుకంటే నీసు వాసన ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఎంత కడిగితే అంత మంచిది. నీసు వాసన లేకుండా కడుక్కోవాలి. ఈ మధ్యలో నరం అనేది ఒకటి ఉంటుందండి, అది తీయించాలి. అది తీయించకపోతే మాత్రం పచ్చడిని పచ్చడి కానీ కూర కానీ నీసు వాసన కంపల్సరీగా ఉంటుంది. ఆ నరం అయితే తీయించానండి. మరీ సన్న రొయ్యలు బాగోవు, పెద్ద రొయ్యలు బాగోవు. మీడియం సైజు రొయ్యలు అయితే చాలా బాగుంటాయి. రొయ్యలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. రొయ్యలను అయితే బాగా కడుక్కొని కళాయిలో వేసి స్టవ్ మీద మీడియం సైజులో పెట్టి ఉడికించుకోవాలి. దీనిలో అయితే వాటర్ బాగా వస్తాయండి. అవి మొత్తం ఇనికిపోయేంత వరకు ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం పసుపు వేసి ఉడికించుకొని ఆ నీరంతా ఇనికిపోయేంత వరకు ఉడికితేనే ఆ పచ్చడి టేస్ట్ ఫ్లేవర్ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే నీళ్ళు ఉన్నాయి కదని నా నీళ్లు పడపోసి ఇష్టపడరు. కానీ అలా చేయకూడదు. ఆ ఫ్లేవర్ ఉంటేనే ఆ పచ్చడికి ఆ టేస్ట్, కూర అయినా అంతే. ఆ నీరంతా ఇనికిపోయిన తర్వాత అప్పుడు ఉడుకుతుందండి, ముక్క కూడా ఉడుకుతుంది, గట్టి పడకుండా మెత్తగా ఉడికిపోద్ది. చూసారా, ఆ నీరంతా ఇనికిపోయిన తర్వాత ఈ పచ్చడి మనం శుభ్రంగా కడుక్కొని చే మనం చేసే విధంగా పచ్చడి చేస్తే మాత్రం ఫస్ట్లో ఎలా టేస్ట్ ఉంటుందో, ఏ టేస్ట్ ఉందో లాస్ట్కి పచ్చడి అయిపోయేంత వరకు అదే టేస్ట్ ఉంటుంది. నీరంతా పూర్తిగా ఇనికిపోయిన తర్వాత రొయ్యలు అయితే తీసి పక్కన పెట్టుకొని, మంచి నూనె అండి, వేరుశనగ నూనె, కొంచెం నూనె కాగిన తర్వాత ముక్కలు రొయ్యలు వేయించి వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన పోవాలి నూనె. చాలామంది నువ్వుల నూనె వాడతారు, నేనైతే పల్లీ నూనె, వేరుశనగ నూనె. రొయ్యలు బ్రౌన్ షేడ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మరీ గట్టిగా అయితే పచ్చడి పెట్టేసరికి మళ్ళీ గట్టిగా అయిపోతాయి. మరీ డ్రై అయ్యేంత వరకు కాదు, golden colour, light golden colour వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి నూనెలో.
గోంగూర పచ్చడి కూడా పెట్టాలండి. గోంగూర పచ్చడి, మామిడికాయ పచ్చడి ఆల్రెడీ ఉంది. ఈ గోంగూర పచ్చడి కూడా ఫ్రై ప్రిపేర్ చేసుకోవాలి. చూసారా, గోల్డెన్ కలర్, ఈ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేయించితే ముక్క గట్టి పడిపోద్దండి. దీనిలోకి కారం, సాల్ట్ అన్నీ సరిపడా వేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. అందరికీ తెలిసిన విషయమే. కలర్ఫుల్ పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. టేస్టీ టేస్టీగా చూసారా ఎంత బాగుందో పచ్చడి అయితే. రొయ్యల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. గోంగూర పచ్చడి ఒక్కడే ప్రిపేర్ చేయాలి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.